Bigg Boss హౌస్లో షాకింగ్ మలుపు. మొన్నటి వరకు నాన్న నాన్న అంటూ భరణి వెంటపడిన తనూజ ఇప్పుడు పూర్తిగా రూటు మార్చేసింది. వైల్డ్ కార్డ్ ఎంట్రీ దివ్వెల మాధురి వచ్చిన రెండు రోజుల్లోనే తనూజ రాజు రాజు అంటూ మాధురి పక్కలో చేరింది. సంజన కూడా జాయిన్ అయింది. నామినేషన్స్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఒకే బెడ్ మీద తనూజ, మాధురి, సంజన ముచ్చట్లు పెట్టారయ్యా. ఆ సీన్ మామూలుగా పండలేదు. రాత్రిపూట బెడ్ మీద గుసగుసలు షురు. మాధురి దగ్గరికి వెళ్ళి గట్టిగా పట్టుకుని మీద పడుకుంది తనూజ. మాధురి చెప్పింది, తనూజ పక్కా టాప్ త్రీలో ఉంటుంది, సంజన టాప్ ఫైవ్లో ఉంటుంది. తనూజ అడిగింది, రాజు అందరికీ నువ్వు ఇలానే చెప్తావు కదా రాజు, కొత్త స్నేహాలా లేక గేమ్ ప్లాన్ కా? రెండు రోజుల్లో బెస్ట్ ఫ్రెండ్స్ అయిన ఈ ముగ్గురు హౌస్లో ఏం గేమ్ ఆడబోతున్నారు? రెండు రోజుల్లో బెస్ట్ ఫ్రెండ్స్ అయిన ఈ ముగ్గురు హౌస్లో ఏం గేమ్ ఆడబోతున్నారు? భరణికి ఏం అనిపించబోతుంది? తెలుసుకోండి. మరిన్ని షాకింగ్ అప్డేట్స్ కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి.